కూటమి ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు పూర్తవుతున్నా పాలన వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని, ప్రజలు మహిళల ప్రాణ మానాలకు రక్షణ కరువవుతుందని, కూటమి ప్రభుత్వం పట్టించుకోవడం లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాళ్లు ఆందోళన వ్యక్తం చేశారు.
The Rajahmundry press club లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో మహిళా నాయకులు మాట్లాడుతూ నగరంలో రోజుకో ఘటన జరుగుతోందని, ఈ వారంలో రెండు ఘటనలు, ఒకటి ప్రభుత్వ ఆసుపత్రిలో ఇరవై సంవత్సరాల బాలింత వైద్యుల నిర్లక్ష్యం వల్ల ప్రాణం కోల్పోతే, నిన్న బీసీ హాస్టల్ మైనర్ బాలికపై అత్యాచారం జరిగిందని పేర్కొన్నారు. నగరంలో అసలు శాంతి భద్రతలు ఉన్నాయో లేదో అర్థం కావటం లేదని, అధికార యంత్రాంగం చోద్యం చూస్తుందని ఆరోపించారు. ఇదేమిటని ప్రశ్నిస్తే అక్రమంగా కేసులు పెట్టి ఇబ్బందులకు పాలు చేస్తున్నారని విమర్శించారు. సిటీ పార్టీ మహిళా విభాగం అధ్యక్షురాలు పోలు విజయలక్ష్మి, రాష్ట్ర ప్రచార విభాగం కార్యదర్శి పట్టికుటి కృష్ణవేణి, గాండ్ల తెలుగుల కార్పొరేషన్ మాజీ చైర్మన్ సంకిస భవానీప్రియ, వాలంటరీ వింగ్ అధ్యక్షురాలు అనంతలక్ష్మి కోర్నాని, అను యాదవ్, మాజీ కార్పొరేటర్ కాటం ప్రియాంక కుమారి, విజయ్ కుమారి పాల్గొన్నారు.
అక్రమ కేసులు పెట్టి పోలీసులు ఆ పోలీస్ స్టేషన్లో పడేయడం ఒకటి నేర్చు. అందుకే చాలా మంది భయపడి వాయిస్ బయట రాలేదంటే ఖచ్చితంగా ఎందుకంటే ప్రశ్నిస్తారు. ఆ బాధితులు బయట బయటకు వచ్చి చెప్పాలంటేనే కూడా భయపడిపోతున్నారు. అంత విధంగా వీళ్ళు పోలీస్ వ్యవస్థ నడుస్తుందంటే ఈ పోలీస్ వ్యవస్థ ఏంటి, ఈ బాధ ఏంటి, ఈ మహిళ హోమ్ మినిస్టర్ ఇక్కడి నుంచి కనీసం పద్దెనిమిది నెలలు చూసాం. ఈవిడి హోమ్ మినిస్టర్ గారు పద్దెనిమిది నెలలు చూసాం. ఇటువంటి అరాచకాలు జరుగుతుంది. ఈవిడ తప్పుకోవడం చాలా మంచిది. అదేవిధంగా ఈ సంధ్యారాణి గారు కూడా తప్పుకుండి తప్పుకుంటే వేరే మహిళలకు రక్షణ కల్పించే వాళ్ళు ఇంకా మూడు సంవత్సరాలకు టైం ఉంది కాబట్టి ప్రజలు వాళ్ళని భరించాలి. కాబట్టి ఇకనైనా చంద్రబాబు నాయుడు గారు ఆయన కూడా ఏదో
మరి ఇంత రాజమండ్రిలో ఈ దౌర్భాగ్యం జరుగుతున్నందుకు చూడడానికి వస్తున్నారా అని నేను ఒకటి సూటిగా ప్రశ్న అడుగుతున్నాను లోకేష్ గారిని. లోకేష్ గారు, మీరు ఏ విషయం కోసం ఆడపిల్లలు ఎంతమంది మానభంగాలు జరిగినాయని లెక్కలేసుకుంటాకు వస్తున్నారా, లేదంటే ఆడపిల్లల్ని ఏ విధంగా రేప్ చేసి మరి చంపేస్తున్నారని లెక్కలేసుకుంటాకు వస్తున్నారా? మరి గతంలో మీ నాన్నగారు చూసుకున్నట్టయితే మరి పుష్పరాల రేవులో మరి ఎంతమందో ప్రాణాలు కోల్ కోల్పోయారు, ఆ వాటికి లెక్కలేసుకుంటాకు వస్తున్నారా? మరి ఏ విధంగా రాజమండ్రిని పరిపాలించడానికి చూడడానికి ఏ విధంగా వస్తున్నారు అనేది మేము సూటిగా ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాము.
బీసీ హాస్టల్ నుంచి ఎస్సీ హాస్టల్ నుంచి ఆడపిల్లలు అర్ధరాత్రి పది గంటలకు బయటకు వస్తే ఆ వార్డెన్ ఏం చేస్తున్నారు? ఆ వార్డెన్ ఏం చేస్తున్నారు అక్కడ? లా అండ్ ఆర్డర్ మేము కాపాడతామని మూడు రోజుల్లో ముందు మీరు ప్రెస్ మీట్ పెట్టారు. ఉక్కు పాదంతో బ్లేడ్ బ్యాచ్ ని అనగదొక్కుతాం అన్నారు. అనగదొక్కారండి? మీరు అడిగారు కదండి వైసీపీ నీడ వచ్చింది అని. మరి ఇదే ఆదిరెడ్డి వాసు గారి అనుచరుడు సత్యదేవ్ ఒక మైనర్ బాలికని అత్యాచారం చేసి ప్రెగ్నెంట్ చేసి అబార్షన్ చేస్తే బొమ్మూరు స్టేషన్ లో కంప్లైంట్ చేసి ఆ అమ్మాయి నాకు పెళ్లి చేయండి సార్ అంది. మీరు చేశారా న్యాయం అమ్మాయికి? బీసీ హాస్టల్లో మా నిన్నగాక మొన్న ఒక రెండు నెలల క్రితం ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోయి అరాచకాలు చేస్తే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మార్గాని భరతరామ్ గారు, అను యాదవ్ గారు వచ్చి మాట్లాడితే దానికి మా మీద అన్యాయంగా పద్నాలుగు మంది మీద కేసు కట్టలేదా?